ఆవకాయ ముక్కల్ని కొట్టించుకొచ్చిన తర్వాత శుభ్రంగా ఆరబెట్టుకొని ఆ ముక్కల్లో ఉన్న జీడులన్నీ తీసేసి, తెల్లని లేయర్లాగా ఉంటాయి అవి కూడా తీసేసి తేమ లేకుండా తుడుచుకోవాలి.
ఆవకాయ పచ్చళ్ళలోకి ఏఎస్ బ్రాండ్ నువ్వుల పప్పు నూనెను వాడుకోవాలి. ఎందుకు నిల్వ ఉంటుంది, ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, రుచిగా ఉంటుంది. కాబట్టి ఈ ఏఎస్ బ్రాండు నువ్వుల పప్పు నూనె వాడుకుంటాం.
కొంచెం నూనె వేసి ముక్కల్ని కలుపుకోవాలి. పాడైపోద్దని ఆ నూనె ప్యాకెట్.
ఈ ఆవకాయ ముక్కల్లోకి ఈ గ్లాసులో పావు కేజీ కారం పట్టింది. మానకి పావు కేజీ చొప్పున మనం 6 గ్లాసులు కారం పోసుకోవాలి. కూడా ఈ గ్లాసులో మాండకి గ్లాసులు పోసుకోవాలి పావు కేజీ. అలాగే మెంతిపిండి కూడా పోసుకోవాలి. మేము ఆ గ్లాసుతో మెంతిపిండి కూడా పోసుకోవాలి. అలాగే ఆవు పిండి కూడా పోసుకోవాలి. అలాగే ఎల్లుల్లిపాయలు కొన్ని పాయలుగా వేసుకోవాలి. ఎల్లిపాయ దంచింది కొంచెం వేసుకోవాలి. స్మెల్ వచ్చింది మంచిగా, పచ్చడి రుచిగా ఉంటుంది. ఈ కారం, ఉప్పు, మెంతిపిండి, ఆవుపిండి అంతా ఈ ముక్కలు ముక్కలు పట్టేలా కలగలుపుకోవాలి. ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె మంచిది. నిల్వ పచ్చళ్ళు ఖచ్చితంగా ఈ నూనె వాడుకుంటే పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈ ఆవకాయ పచ్చడిని 3 రోజుల తర్వాత మనం సరిపడా నూనె పోసుకొని ఏమైనా సాల్ట్ తగ్గినా కలుపుకొని జాడీలకు పెట్టుకోవాలి. ఎస్ బ్రాండ్ నువ్వుల పప్పు నూనె ఆవకాయ పచ్చడిలో వాడితే పచ్చడి రుచిగా ఉంటుంది, సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. కాబట్టి అందరూ ఈ నూనె వాడుకుంటేనే పచ్చడి నిల్వ ఉంటుంది, చెడిపోకుండా. ఈరోజు మూడో రోజు కాబట్టి పచ్చడి కలిపి మూడో రోజు కాబట్టి పచ్చడిలో నూనె పోసి పచ్చడిని మూడో రోజు కలపటం జరిగింది. కలిపి జాడీలకు పెట్టుకోవాలి. ఇలా నూనె పోసుకొని పచ్చడిని కలిపేసి కలిసే వరకు తిప్పాలి.
జాడీలు కానీ డబ్బాలు కానీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది పచ్చడి, చెడిపోకుండా పాడవకుండా ఉంటుంది. చేసి శుభ్రంగా ఇవన్నీ కలుపుకోవాలి పచ్చడి. మూడో రోజు నూనె కలిపిన తర్వాత డబ్బాలకు పెట్టుకొని డబ్బాలో పెడతాం.
వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయ వేసుకుని కాసంత నెయ్యి తగిలించి అలాగా అలాగా కలిపి తింటాము.